బాలబంధు శ్రీ బివి నరసింహారావు గారి జీవన రేఖలు తొమ్మిదవ భాగం పద్దెనిమిది ఐదు ఇరవై ఐదు. భావరేఖ. అందమైన నా భావాలు అరబ్బీ గుర్రాలంట. భావాశ్వాల మీద పంచగతుల స్వారీ చేయటం నాకు అలవాటు. ఆ ఆనందం అనుభవైక్యం వివరింప అసాధ్యం. భావాలనేవి మానవ ప్రాణాలు ప్రాణులకై ఉంటాయి. అందరికీ ఎన్నో అవి అవి ఉంటాయి, సందేహం లేదు. అన్ని భావాలు అందరికీ ఉండవు. వాటి జన్మస్థానం ఎక్కడ అని ఎలా పుడతాయి అనే విచికిత్సలోకి నేనేం పోను. ఎవరి భావాలు వాళ్ళవైనా వాటి మధ్య ఒక సమన్వయ సూత్రం గోచరి. లేకపోతే లోకం చిక్కుల్లో పడుతుంది. ఆ సమన్వయ సూత్రం విఘాతం చెందితే ప్రపంచం దారుణ ఘర్షణలకు, జనక్షయానికి లోనవు. భావ సమైక్యం, సహనం, సర్దుబాటు ధర పెరిగితే మానవులంతా సుఖశాంతులతో మనగలుగుతారు, సహజీవనం చేస్తారు. నేను ఈ మధ్య హక్ ప్రీధర్ హక్ ప్రేతర్ ఆత్మజీవన సంస్కారానికి వ్రాసుకున్న నోట్స్ చదవటం జరిగింది. అతని తాపత్రయం ఏమిటో నాకు అర్థమైంది. అతడు ఉపాధ్యాయ వృత్తి నిర్వహించి నాలాగేనే ఉద్యోగ విరమణ చేశాడు. నన్ను పోలినవాడు నాకై గురువుగా నిలిచాడా అని. నేను ఏ పుస్తకం చదివినా నోట్స్ రాసుకునే అలవాటు ఉంది. ఆ నోట్స్ నా దృష్టిని విశాలపరుస్తాయి, నాకు వివేచనా జ్ఞానం కలగచేస్తాయి, నా మాటలకు వ్రాతలకు పదును పరిమళం కూర్చు. అంతేకాదు, అది నా బ్రతుకు బాటకు ఒక చక్కని మార్గం సూచిస్తా. నాకెంతో ఉపకరించే ఉత్తములు విజ్ఞులు అయిన మిత్రులున్న విషయం మీరు గమనించే ఉంటారు. చదవటానికి మంచి మంచి గ్రంథం లభించే అవకాశం నాకు పుష్కలం. విస్తృతమైన విలువైన పరిసరం నా పర్యటనలలో నాకు లభించటం ఉంది. ఇవన్నీ నా భావాలు ఒక ఆకృతి అర్థం ప్రసాదించాయి. ఇంకా నా పరిశీలనానుభవం నాకు తోడై నీడగా నిలిచి ఎన్నెన్ని మూలల నుండి ఏడ్చి కూర్చుకున్న భావాలు నాకు హితం సమ్మతం అయిన వాటి దిగువ ఉటంకిస్తా. నేనసలు ప్రశ్నలతో పరిశీలన దృష్టితోనే పుట్టా. నా మెట్టిన స్థలాలన్నీ వాటికి ఎంతగానో తోడ్పడ్డాయి. నాకు నేనే ఒక ప్రశ్న. నా ప్రశ్నలకు తృప్తికరమైన సమాధానాలు దొరికే వరకు నేను ఆరాట పడను.
అనుభూతితో ఆ సమాధానానికి అందం కూర్చోకుండా వాటిని సూక్తులుగా మార్చుకొని సుస్థిరపరచుకోండి. నాది ప్రగతిశీలమైన పరిణామం. నా గృహ వాతావరణం, మా గ్రామ వాతావరణం, నా చదువు, సంధ్య, కళాకృషి, పరిచయాలు, మైత్రీ బంధాలు, రచనలు, ఆలోచనలు మొదలైన వాటిని గురించి ఇంతకు ముందే చాలా వరకు వివరించా. ఇవన్నీ నా పరిమా పరిణామానికి అద్దం పట్టే ట్రాన్స్ఫర్మేషన్. నాలో దైవ విశ్వాసం పాదుకోల. బాల్యం నుండి నేను కర్మబద్ధుణ్ణి కాదు, క్రియాశీలుడు. స్వయం కృషి నా ధ్యేయం. అది నీకు నాకు వేగు చుక్కై దారి చూపించి, వెలుగు చూపి ముందుకు నడిపించి, కనబడే వాటిని విస్మరించి కనబడని వాటికి కాలం ఖర్చు చేయటం నాకు గిట్టదు. I dare not to measure the unmeasure immerse immeasurable and think not the unthinkable. కనబడని వాటి గురించి మతస్థులు, వేదాంతులు గందరగోళం సృష్టిస్తూ, కనబడే వాటిని గురించి రాజకీయ కక్షలు, గందరగోళాలు సృష్టించడం నే కళ్ళారా చూస్తూనే ఉన్నా. మొదటి వారి కంటే రెండవ వారి లోకాన్ని ఎక్కువ చీకాకు పరుస్తున్నారేమో అనిపిస్తుంది. అసలు కథలోకి వస్తా. నా తొలి బాల రచన యక్ష ప్రశ్నను లక్ష ప్రశ్నలు రెండు పంక్తులు చూడండి. ఆకలందరికుండును ఎందుకు, అన్నమందరికు ఉండదు ఎందుకు? దీనికి పరిష్కారం ఎన్నడు. మొదటగా నన్ను ప్రభావితం చేసి ఆలోపింపచేసిన ముగ్గురు కొమర్రాజు లక్ష్మణరావు గారు, వల్లూరి సూర్యనారాయణరావు గారు, కట్టమంచి రామలింగారెడ్డి గారు. అసలుకు వేమన యోగి ఉండనే ఉంటా. పిమ్మట రాయ్ రామస్వామి త్రిపురనేని అంబేద్కర్ మానవ కళ్యాణం కొరకు తనువు ధార పోసిన మహాత్మ. ఆంధ్ర ఆంగ్ల ఆంగ్ల గ్రంథాలు అనేకం చదివా. Tagore, Sarat, Rammohan Roy, Ramakrishna Paramahamsa, Vivekananda, Jiddu Krishnamurti, Mark Twain, Tolstoy, Russell, Kandukuri, Tapi Chalam, doctor Sanjeevadev, Aravinda నాకు అంత చెక్క చలం సంజీవదేవ్ గార్ల గ్రంథాలేక వారి జీవిత విధానాలను దగ్గరగా పరిశీలించే అవకాశం నాకు కలిగిందని ఇంతకు ముందే చెప్పు. గ్రంథాల కంటే జీవితాలు అధ్యయనం చేయటం నాకు ఆసక్తిగా. కుల కక్షలు మనస్పర్ధలు నాకు చికాకు కలిగిస్తాయి, మనుషుల్ని తప్పుదారుల్ని పట్టిస్తాయి. అతీతం అనేది నాకు అర్థం కానిదో, అసలు అర్థం లేందో అనిపిస్తుంది. అందుకోసం శక్యం కాదు, అందుకోవటం శక్యం కాదు. మహాత్మునికి మత సమైక్య భావం ఉన్న మాట నిజం, దానికై కృషి చేసిన మాట వాస్తవం. కానీ మతమౌఢ్యానికి ఆయన బలి కావడం గమనించాలి. ఆయన భావాల్ని ఒకంత అంబేద్కర్ జిన్నాలు సవరించారేమో అనిపిస్తుంది. గాంధీని విమర్శించే వారి కుర్రతనపు చేష్టని, గాంధీ విగ్రహాన్ని ధ్వంసం చేసిన వారి దృష్టిలో గాంధీ జీవించే ఉన్నాడని, వారిని చికాకు పరుస్తున్నాడని చలం అన్న మాటలు నాకు నిజమనిపిస్తుంది. గాంధీ భావంగా వ్రాసుకున్న నా గీతంలోని చరణ, మతము కులము తేడాలు అవి మనలో వలదన్నాడు. మానవులంతా కలసి బతికితే మంచియే కలదన్నాడు. మనిషిని మనిషిగా చూడకుంట అది మహానేరమన్నాడు. మనిషిని మనిషి చంపుకొంట అది మహాఘోరమన్నాడు. మరొక గీతంలో మతము కులము మాటలసెందు, దాస దేశం జాతి తేడాలెందు, మనమందరము మానవులం, మనమందరము సోదరులం, ఈ భూమికి వారసు. ఇలా పెద్దలు పిన్నలు ఉద్దేశించి వ్రాసిన నా గీతాలు వందలకు వంద. పిల్లలు నాకు ఆరాధ్య దైవాలే కాదు, నాకు ఆదర్శమూర్తి, నా కొలిచే దేవుళ్ళు. పిల్లల్లోని నిర్మలత్వ, నిర్మోహత్వ, నిశిత పరిశీలన, చిద్విలాస చిదానంద చిన్మయ రూప మనం పెరిగి జార విడుచుకొని జార విడుచుకొని ఏం బావుకున్నాం? నేను పెద్దవాడనయ్యాకలు కొద్దిగానైనా తెలుసుకున్నాను కనుక ఆ తెలిసినవి నలుగురికి తేక తేటపరచడం ధర్మంగా ఎంచుకుంటా. జీవిత ధ్యేయం ఏమిటి? పుట్టుకకు సార్థకత ఏమిటి? ఆలోచించాలి అవసరం. నేను పుట్టంగానే ఒక మహద్విశేషం, జీవితంలో ఏ కొంచెమైనా సాధించాలి. గొప్ప కోసం మెప్పు కోసం కాకపోయినా ఆ గొప్ప మెప్పు వచ్చేనాడు ఎలాగూ వస్తుంది. బ్రతుకుతూ చావుని గురించి మాట్లాడ, ఇహాన్ని విస్మరించి పరాన్ని పతకాన్నెత్తడం, పతాక పరానికి పతాకనెత్తడం తెలివైన పని కాదు. బ్రతుకును చావుగా మార్చుకోవడమే. చావుకి భయపడితే పుట్టాం బతకటానికి, చావు వచ్చే వరకు బతకటానికి హాయిగా బతక. నేను చెయ్యవలసింది చెయ్యవలసింది చెయ్యదలచింది చెయ్యవలసింది చెయ్యాలి. అది శృతి లయాన్వితంగా ఉంటుంది. నేను చెయ్యకూడనిది చెయ్యరాదు. చరిత్రగతిలాగే మన జీవన గతి మారు. చరిత్రను సృష్టించేది మానవుడి. మానవుడి మనుగడ మీద ఆధారపడి ఉంటుంది చరిత్రగతి. కాలం మార్పు అంటాం. కాలాన్ని సహించింది, లెక్కగట్టింది మనమే. విశ్వగతిలో కాలం లేదు, స్థల నిర్ణయం కాదు. స్థలాకాశాలు భూలోకవాసం. విశ్వం ఆదిమధ్యాంత ఆదిమధ్యాంతరహితం అంటే ప్రాచీన భారతీయులు, నేటి పాశ్చాత్య భౌతిక తత్వవేత్తలు విస్తూపోయి. జ్ఞానం ఒక జాతి సొమ్ముక, ఒక దేశం సొత్తుక. గాలి, నీరు, వెలుగు, తిండి, బట్ట, ఇల్లు ఎలా అవసరాలన్నీ అందరి, అవి అందరికీ అందాలి, చెందాలి, న్యాయం. గమ్యం చేరామంటారు కొంత. గమ్యం చేరడమంటే ఆగిపోయామనే అర్థం. గమ్యం అనేది ఎక్కడ? దేనికి ఏది గమ్యం? మార్గమే గమ్యమన్నాడు జిడ్డు కృష్ణమూర్తి. మార్గం ఆగని ప్రయాణానికి సంకేతం. కాలానికి గమ్యం అంటూ అసలేనే లేదు. కాలాతీతం కదా కాలం. మన యత్నాలన్నీ సత్ఫలితాలియ్యవు అనుకున్న అందు కారణాలని ఫలించకుంటే తిరిగి తిరిగి ప్రయత్నించమని, తీరు మార్చి ప్రయత్నించమని పెద్దల ఉవాచ. ఫలితాలు విరుద్ధంగా ఉన్న నిరాశ పడకూడదు. ఫలితం కోసం ఎదురు చూడటం ఆసక్తికి రేపు రేకెత్తిస్తుంది. పిల్లల్లో ఈ ఆసక్తి లక్షణం బాగా కనపడు. గీతలు గీస్తూ రంగులు వేసుకుంటున్న, కాగితపు పడవల్ని నీళ్లల్లో వేసి ఆడుకుంటున్న సృష్టి క్రమంలోనే ఉంది ఈ ఆసక్తి లక్షణం. కవిత్వమో, గానమో, శిల్పమో, చిత్రమో సృష్టించుకునే సమయాన్ని కలిగే ఆనందం సంగతి నాకు తెలుసు. హడావిడి పడి క్రిందు మీదు కార. ఏదైనా ఊహించేటప్పుడు, రచించేటప్పుడు, నిర్మించేటప్పుడు సంశయాత్మగా ఉండకు. ఆత్మబలం అవసరం. నాలో పాడి ఆడి చిత్రించే, రచించే శక్తులు అందులో ఏదో ఒక్కదానికే ఉద్యమిస్తే మిగిలినవి దెబ్బ. సాధ్యమైనంత మటు సర్వశక్తుల్ని ఉపయోగ. నేను చెయ్యాలనుకున్నది చెయ్యలేకపోతు పోతున్నాననుకోవడం ఎంతకాలం వృధా పుచ్చుతున్నానా అనిపిస్తుంది. చెయ్యాలనుకుంటే చెయ్యటమే ఉత్తమం. ఏమీ చెయ్యకపోవటం కంటే ఏదో సవ్యము అపసవ్యము చెయ్యడమే మంచిది. Doing anything is better than doing nothing అన్న.
ఆలోచిస్తే జీవితంలో ముందుగా సాగాలని అనిపిస్తుంది. ఏ కొంతైనా సాధించానేమో అనిపిస్తుంది. ఇంకా మతం, కులం, సంప్రదాయం సంబంధమైన అజ్ఞాన అవధి దాటాలి అని ఉందనిపిస్తుంది. ఇదంతా ఆత్మశోధన అవగాహన క్రిందకే వస్తుంది. ఇంకా చదవాలి, తెలుసుకోవాలి, సాధించాలి అనే ఆరా నాలో అణగల ఆగల ఆగితే నా జీవితం భరతవాక్యం పలికినట్లే. గతం గతించింది, ఆగతం అంతు చిక్కని, వర్తమానమొక్కటే నాకు ముఖ్యం. మూడు కాలాల నడుమ ముఖ్య సూత్రం ఒకటున్న గత ఆగతాల కాలాల ఆలోచన వర్తమాన జీవితం మీద పెత్తనం చెయ్యకూడదు, దానికి అవరోధం కల్పించకూడదు కూడా. తప్పు చేసి నాలుక కరచుకోవటం అందరికీ అలవాటు. జరిగిందేదో జరిగిపోయింది, ఇంకా జరిగేదానిలో ఆ తప్పు దొరలకుండా చూడాలి. తప్పు కూడా ఒక్కోసారి గుణపాఠమవుతుంది, నేర్చుకోగలిగి. తప్పు తెలుసుకున్నవాడు తత్వజ్ఞుడవుతాడు. తప్పు ఒప్పుకోకపోవడం, చేసిన తప్పును తెలివిగా సమర్థించుకోవడం రెండు తప్పుకు మించిన తప్పు. తప్పుకు లోనైతే ఇంకా తప్పుకోలే. అలవాటైన తప్పు ఒప్పుగా కనబడు. తప్పు చేసి ఇది నా కర్మ అనటం దుష్టక్రియకు పరిహారం కోరటమే. తప్పు చేసిన కొందరు తొణకరు, బెణకరు చిత్తు. ఘనకార్యాలు సాధించిన వాళ్ళని చూసి ఆశ్చర్యపోతాం. ఎలా సాధించారా, అవి సాధించటానికి వారెంత లేని శక్తియుక్తి ధారపోశారో తెలుసుకుంటే మరింత ఆశ్చర్యపడతారు. కష్టాలు నష్టాలు ఎదుర్కోకుండా ఎవరు ఘనకార్యాలు సాధించలే. కష్టాలు గట్టెక్కాం అనుకోవడం ఒక తాత్కాలిక ఉపశమనం. కష్టాలు దాటలేం అనుకోవడం ఒక నిస్సహాయ నిర్వేదన సూచన. రెండు పొరపాటు. ఆ అడ్డులు దాటిన నాడే విజయం అరచేతిలో అమలకం అవుతుంది. సత్య నిరూపణ అంత సాధ్యమైన విషయం కాదు. దాన్ని అన్ని దృక్కోణాల నుంచి చూసి నిర్ణయం. సంపూర్ణ సత్యం, సార్వకాలిక సత్యం అంటూ ఏదీ ఉండదు. మారే లక్షణం దానికి. కాలంతో పాటు అది మార్పు. మార్పు పరిణామానికి మంచి చిహ్నం. అవకాశాన్ని వదిలేసి ఎంత దృష్టి పెట్టి శ్రమించిన లాభం శూన్యం. అవకాశానికి ఆలోచన ఆచరణ తోడైతే ఫలితం సిద్ధి. ఏకధాటిగా ఉపన్యసించడం, ఉద్బోధించడం, కల్ప కవి కల్పనా రీతితో మాట్లాడటం అతి క్రిందకే వస్తుంది. కానీ అసలు విషయ వివరణ కిందికి రా. వక్తగాని ప్రవక్తగాని మనకు తెలియంది చెప్ప.
వారికి తెలియందే చెబుతారు అన్న సంజీవదేవు మాట వరాల మూట. నమ్మకానికి వాటిని అమ్మ నమ్మకంగా చెబితే నమ్ముతారు అమాయకం. కాకపోతే ఆ స్వాములు అమ్మలు ఎలా పాదపూజలు కాన్పులు కాన్కలు అందుకోగలుగుతారు? ఈ మోసం రాజకీయవాదులైన పాలకులు చేస్తారు. తమ పబ్బం గడుపుకోవటం, పదవులు నిలబెట్టుకోవటం, అరచేతిలో వైకుంఠం చూపుతామని ఆలోచన రహితులైన సామాన్య ప్రజలు ఆ మాయలో పడతా. లాటరీలో లక్షలు వస్తాయన్న భావం. ప్రతి రంగంలో మోసం విజృంభించి వీర విహారం చేస్తూ కింది నుంచి పైదా పిల్లల్ని ఇలాగే నమ్మిస్తుంది. నేటి చదువులు సంప్రదాయపు నమ్మకాలు వాళ్ళ మేధ పెరగకుండా చేస్తారు. స్వేచ్ఛగా ఆలోచించుకునే శక్తికి విఘాతం కలిగింది. ఇది భావితరాన్ని పాడు చెయ్యటమే. తమను మించి పైకి అభివృద్ధి కారాదని పిల్లల్ని శాసించే తండ్రులు తల్లులు కారు, గురువులు గురువులు కారు. నేనెందరికంటేనో తెలివి గలవాడు అని అనుకోవటం, అందరికంటేనో తెలియని వాణ్ణి అని ఒప్పుకోవటం, మా కులం చాలా కులాల కంటే పెద్దది అనుకోవటం, ఇంకా చాలా కులాల కంటే చిన్నదని ఒప్పుకోవటం, హెచ్చు తచ్చులు సాధించడం మచ్చుకైనా ఉండని స్థితి ఏనాటికైనా వచ్చేనా ఈ లోకంలో? ఏవోవో చెప్పాలనుకుంటా, ఎందుకో ఎవరికో చెప్పాలనుకుంటా, కానీ నా భావాలే నాకు అడ్డు తగులుతా. ఉన్నది ఉన్నట్టు చెప్పడానికి ధైర్యం, మనస్థైర్యం ఉండాలి. ఒకప్పుడు అవును అన్నదానికి కాదు అని, కాదు అన్నదానికి అవును అని అర్థంలో నాలో ఉండి ఉండవు. అలాంటిది పరవంచనే కాదు, ఆత్మవంచన కూడా. కొందరు ఉపాధ్యాయులు మెచ్చుకోలుగా, మీరు ఇలాంటి పరీక్షాధికారులు మాకు ఇదివరకు ఎవరూ రాలేదండి అనేవారు. అలా వారు వెనక అని ఉంటారు, ఇక ముందు అంటారని నాకు తెలిసి నవ్వుకునేవారు. చిన్న పంతుళ్ళే కాదు, పెద్ద అధికారులు తమ పై అధికారులు అలా స్తోత్ర పాఠాలతో వంచించడం సాధారణ. ఎలక్షన్లో నిలబడి డబ్బు గుమ్మరించే అభ్యర్థి చుట్టూ చేరిన ప్రచారక జనం అదే ప్రస్తుతికి లొంగని వారంటూ ఎవరు ఉండరని ఆ రహస్యం తెలిసిన భక్తజనం దేవుణ్ణి అదే పనిగా ప్రార్థించడం ఉందని చలమంట. ఎప్పటికీ తృప్తి పడని మనస్థితి నుండి బయట పడాలంటే ఒక్కటే మార్గం, అది ఉన్నదానితో తృప్తి పడటం. అతృప్తి మనిషిని అతిగా తొలుస్తుంది, అత్యాశకు దారి తీస్తుంది. దానికోసం ఆశ పెంచుకుంటే ఉన్నది ఊడిపో. ఆనందంగా ఉండటానికి కారణాలు బయట వెతకక్కల, అవి లోపలే ఉంటాయి. వాటిని ఉపయోగించుకోవటం ఎరగ ఆత్మానందానికి మించింది ఏదీ లేదు. ఆత్మతృప్తి ఆత్మానందానికి అండగా. నన్ను నీవెంత అదృష్టవంతుడివయ్యా అంటారు మిత్రులు. అవు, అదృష్టాన్ని దృష్టంగా మార్చుకునే శక్తి నాలో ఉంది. అందుకో హాయిగా ఉంటా. భావన బలం నా పనిగా. అదే పనిగా ఆలోచించను ప్రతి చిన్న విషయాన్ని గురించి. అతిగా ఆలోచిస్తుంటే బుర్ర వేడెక్కి. అలాంటప్పుడు ఏదో ఒక పని చిన్నదో పెద్దదో చేస్తా. బుర్ర అప్పుడు ఆలోచన అవసరమే లేకుండా తేలిక. అవసరమనుకొని ఇతరులకు ఏవేవో చెప్పడం కంటే ఎవరికి వాళ్ళు చెప్పుకోవడం మేలు. నాకు నేను చెప్పుకుంటే నాలుగు నేనులు కావటానికి వీలు. నా మనసు వికలమైనప్పుడు సమయంలో ఊళ్ళో ఉన్న నా చిన్న మనవడు నన్ను చూసి అయాచితంగా అట్టే కిలకిలను నాకు సిగ్గేస్తూ అంత హాయిగా తీయగా అతడు ఎలా నవ్వగలుగుతున్నాడు ఆశ్చర్యం. నవ్వడం నేర్చుకుంటే మన భావాల బరువు తగ్గించుకోగలం. హాయిగా బతు. నా అవగుణాన్ని నేను అంగీకరించకపోతే నా సుగుణాన్ని సందేహించాల్సి వస్తుంది. గుణ అవగుణాల సమ్మిశ్రమం మనిషి శరీరం, మనస్సు, నాకు చుట్టూ పరిసరము, వాటిని మంచిగా మలచుకోవటం నాది. నన్ను నేను నా కొలమానంతో కొలుచుకోవటం నేర్చుకో. నన్ను నేను ఎరిగినట్టు ఇతరులు ఎర్రగ. ఇతరుల మెచ్చికోళ్ళు తెచ్చికోళ్ళు అనవసరం. నాకు తెలియకో తెలిసిన సవరించుకో తప్పు సవరించుకోని తప్పు ఒక విధంగా అసంబద్ధంగా సమర్థించుకోవాలని ప్రయత్నం. అది సాధారణంగా అందరి అనుభవంలో. అద్భుతాలు జరిగినప్పుడు మన అల్పత్వాన్ని గుర్తు ఆశ్చర్యప. మనం ఏదైనా గొప్పవి సాధించిన ఆ గొప్పంతా మనకే జమక. తప్పులకైతే బాధ్యత తీసుకో. కలల్లాంటి ఊహలు నాకు నేనై ఊహించేవి. పిల్లలు సమయాల్లో అంతే, వాళ్ళెప్పుడు ఊహా ప్రకల్పన ఊయల్లో ఊగు. ఎందువల్ల అనే ప్రశ్న ఇద్దరికీ వస్తుంది సమా. ఊహా సమయాల్లో అందరం అనూహ్య బాలలు. ఊహలకు ఉద్దేశాలుండవు, అవి మెరుపుల్లా అట్టే మెరుస్తాయి మానవ ఆకాశం. ఒకరంటే చూడగానే ఇష్టపడదాం, ఒకరంటే అకారణంగా ద్వేషంగా. అలజడి, ఆదుర్దా, భయం, విసుగు, నిర్లక్ష్యం ఇలాంటి పయ పలాయన పరిభ్రమలుగా ఎంచవు.
ఆత్మవిశ్వాసం, ప్రశాంత చిత్తం, సంయమనం ఉంటే భయ విబోధ భయాన్ని విదూరం చెయ్యదు. నా వల్ల ఇతరులకు ఉపయోగపడేవన్నీ నాకు ఉపయోగపడే, నాకు చదువు కలిగించే ఇతరులకు కూడా చదువు కలిగించేవే చెరుపు కలిస్తే చెరుపు చేసే. అలాంటి వాళ్ళు మనలాంటి వాళ్ళు. నేను ఒకప్పుడు లోంది దాచుతాను, బయటివి కావాలంటాను. ఒకప్పుడు బయటివి నాకు చెప్పి వెక్కలేదంట, లోపలివి విప్పి చెప్పి. ఈ విపర్యమేమిటో నాకే కావాలన్నది కోరికలు మా కావాలన్న దానికోసం ప్రయత్నంగా, లేకుంటే కావాలన్న కోరిక కోరికగానే మిగిలి అర్థం లేని వ్యర్థంగా నిలిచి. అనేక సార్లు ఆవేశాలు, కుంటి సంప్రదాయ గుడ్డి నమ్మకాల్ని అనుసరిస్తారు. అందువల్ల కలిగే మేలు కంటే కీడే ఎక్కువ. ఇతరులు మనల్ని చూసి భావించేదాన్ని, మనల్ని మనం చూసి భావించుకునేదాన్ని అంతనా పొంతనా ఉండదు. వాళ్ళు మనల్ని బయట నుంచి చూస్తారు, మనం మనల్ని లోపల నుండి చూస్తాం. అదే తేడా. కాగా మనం ఇంటా బయట ఒకే తీరుగా భావించగలిగి మనం మనంగా కాక అందరంగా సం అర్థం ఇవ్వగలుగుతాం. ఆకలేస్తే ఆహారం తీసుకుంటాం, అంతేకాని పళ్ళెం ముందు కూర్చొని ఆకలి వేస్తోందా నాకు అని ప్రశ్నించుకో. స్వార్థం తప్పండి. స్వార్థం ఎరగని జీవితం సారర్థకం. ఏకాంతం, సర్వసంగ పరిత్యాగం అనేవి భ్రమజనిత ఫలితాలను గురించి ముందుగానే చెబుతా. జ్యోతిష్యులంట ఇతరులకు చెప్పబూనుకుంటారు, తమకు తాము చెప్పు. తెలియని శూన్యాలోచన మనిషిని బానిసగా మారుస్తుంది. మాటల కంటే మౌనం ఆలోచన నిర్ణయాలను అత్యంతం తోట. నిజం నిలువుగా ఉంటుంది, అబద్ధం అడ్డంగా ఉంటుంది. ఆత్మావలోకానికి అడ్డంకులు రెండు. ఎదుటి వారిలో నీకు నచ్చని గుణాన్ని అవగుణాలుగా అనుకో. ఎదుటివాడు అదే చేస్తే బాధపడు. ఎంత వాడు చెప్పినా మంచిదనుకున్న నా మార్గం మానుకో. ఇంత చిన్నవాడు చేయెత్తి చూపిన చెడు మార్గాన్ని మార్చుకోడు. నన్ను ఒకరు అభిమానిస్తున్నారంటే అదంతా వారి సహృదయత. ప్రమాణాలు చేయటం, ప్రార్థన చేయటం నాకు అలవాటు లేదు. నాకు మాట్లాడటం మహా ఇష్టం. శృంగారం అరసికులకు అర్థం కాదంటాడు చల. నా మంచి మిత్రుడి గురించి పెంచి చెప్పటం నాకు అలవాటు. మాటలు ద్వైతం, మానం మౌనం అద్వైతం. మాటలు ద్వైతం, మౌనం అద్వైతం. మహానుభావులు మౌనంతో మాట్లాడు. ప్రశ్నలు కానీ ప్రశ్నలు అడగటం కానీ కొందరికి పరిపాటు. మనుషుల్ని పడగొట్టడం గొప్పగా, నిలబెట్టడం గొప్ప.
సంభాషణలు రెండు రకాలు, ప్రశాంతంగా ఇచ్చిపుచ్చుకునే ధోరణులు, రెండోది ఆగ్రహ ఆవేశం. నాకు వినోదాలు ఇష్టం, నలుగురితో సందడిగా ఉండటం ఇష్టం, ద్వేషించుకోవడం ఇష్టం లేదు. మనుషుల్ని మన్నించడం ఒక వరం. అందరినీ అమాయకంగా నవ్వు నమ్ముతావు నువ్వు అంట, అది ఆ మాట నాకు నచ్చ. రాయి మీద కోపం రాదు, అది నా కాలికి తగలకపోతే. నన్ను నా సుగుణాలని ప్రేమించిన నా అవగుణాలు కూడా సహించాలి. నా జీవితం విలక్షణమై అనుభవ సంభారం నాకు అంతో ఇంతో చేజిక్కింది అదను. అందుకనే వాళ్ళందరికీ అది అందించాలన్న దుగ్ధ నాలో కలిగి మృత్యు చేతల బట్టి ఈడ్వబడిన వాడు ఓలి అని సూక్తి అనుగుణంగా అలా ఉంది నా జీవితం. రేపు వీరిదే ప్రేమ అనురాగ రేఖ గురించి తెలుసుకుందాం.
బాగా అనిపించింది నాకు. బాగా అనిపించింది. నేను పిండే తిన్నాను, పిండికి ఫుల్గా ఉప్పు ఎక్కువైంది. మా అబ్బాయి ఉప్పు ఎక్కువైంది అన్నాడు, మా అమ్మాయి ఉప్పు ఎక్కువైంది అన్నాడు. వాళ్ళు పిండి అయితే మేము ఇప్పుడే కదా బాగా తిన్నాం. బాగా ఎక్కువ వర్షాలు పడితే ఇంకా ఎక్కువ ఎందుకంటే లేదంటే మళ్ళీ ఒక రెండు వేసుకోవాలి.